ఈ సభలో నన్ను చంద్రన్న గారు ఇక్కడ ఆహ్వానిస్తున్నందుకు నాకు నిజంగా కూడా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎన్నో సభలలో విన్నాం, అవన్నీ ఒక ప్రాంతానికో కొంతమందికో రిలేటెడ్ అయి ఉంటాయి. కానీ ఈరోజు దళితుల సమానత్వం కోసం ఏర్పాటు చేసిన ఈ సభగా నేను పేర్కొంటా ఉన్నాను. అయితే నిజంగా కూడా మనం అందరం కూడా ఒక ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలంతా కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు గ్రామాలలో తీసుకుంటే మరి కొంతమంది ఆధిపత్య ధోరణితోటి వాళ్ళది నడవాలని చెప్పేసి మరి ఎస్సీల మధ్యలో ఎస్టీల మధ్యలో కొట్లాటలు పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా బీసీలని ఎస్సీలని విడదీస్తూ ఉన్నారు. మరి బీసీలో ఉన్న కులాలని కూడా బీసీలలో కూడా విడదీస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మనం దానికంతా కూడా మనం అందరం కూడా ఒక ఏకతాటి పైకి వచ్చి ఏదైతే మనం నిజంగా మరి కారంచేడు అది ఆ సంఘటన తీసుకుంటే చరిత్ర ఎప్పుడు కూడా మర్చిపోనటువంటి మరి అట్లాంటి సంఘటన. ఆ కారంచేడు మాట వింటేనే నేను బహుశా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అంటే దాదాపు నలభై సంవత్సరాలు కావస్తుంది. నేను అప్పుడు ఐదో తరగతి చదువుతా ఉన్నా, నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నా. మరి ఈ రోజుకి కూడా ఆ మృత్యువీరులను మనం స్మరించుకుంటున్నామంటే వారిని ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా పోరాడవలసిన అవసరం ఉంది. ఈరోజు చంద్రన్న గారు కే కేఎన్పిఎస్ ఒక వేదిక ద్వారా ఇంతమందిని పిలిచి గత వారం రోజుల నుంచి ఒక కార్యాచరణతో ఇక్కడ ఒక సభ ఏర్పాటు చేస్తే మరి మీరందరూ కూడా ఇక్కడ రావడం ఇంకా ఇంకా రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఎవరు కూడా ఒకరో ఇద్దరో పది మంది వస్తే ఎవరు కూడా పట్టరు. మనం ఇక్కడ పది మంది ఒక దగ్గర ఒక ఎంఆర్ ఆఫీస్ దగ్గర వెళ్ళి మనం ఒక పది మందిని మా సమస్య ఉంది, మేము దళితులము, బీసీలము, మా ఊరు సమస్య ఉందని ఒక ఎంఆర్ ఆఫీస్ ముందు మనం వెళ్ళి కూర్చుంటే అదే ఒక నాయకుడు మరి అగ్రకులానికి చెందినటువంటి నాయకుడు కానీ రెడ్డి కానీ దొర కానీ వస్తే చక్కగా ఆయన ఎంఆర్ ఆఫీస్లోకి వెళ్తాడు, పని చేసుకుంటాడు, బయటకు వెళ్తాడు. కానీ మనం మాత్రం అక్కడే ఉండే పరిస్థితి. దీనంతా మనం అంతా ఏకతాటిపైకి వచ్చి మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మనం అందరం కూడా సమానంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఈ డెబ్బై దాదాపు డెబ్బై ఎనిమిది ఏళ్ళు స్వతంత్రం వచ్చినా కూడా ఈ రోజుకి కూడా మనం సమానత్వం కోసం పోరాడుతున్నామంటే ఎంత దుర్భరమైన జీవితాన్ని మనం అనుభవిస్తున్నామో మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఈ రోజుకి కూడా ప్రతి గ్రామాల్లో మరి చంద్రన్న గారు చెప్పారు, ప్రతి గ్రామాల్లో ఏదో ఒక సంఘటన జరుగుతూ ఉంది. మరి నిన్ననే పేపర్లో చూసాం మనం, ఏదైతే మెదక్ జిల్లాలకు సంబంధించినటువంటి అనిల్ అని ఒక వ్యక్తి మరి హైదరాబాద్ వ్యాపారం రియల్ ఎస్టేట్తో కలిసి హైదరాబాద్కు సంబంధించినటువంటి నాయకుల వాళ్ళ ఇంకా పేరు రాలేవు, ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళతోటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటే వాళ్ళకి ఏదో తగాదాలు వస్తే మరి ఈయన ఎట్లన్నా కథం పట్టియాలి అంటే అనిల్ అనే వ్యక్తి బాగా ఆర్థికంగా ఒక దళితుడైనప్పటికీ కూడా బాగా ఆర్థికంగా ఎదిగిండు. ఎదిగినప్పుడు ఆయనని అటాక్ చేయాలంటే కొంచెం కష్టం. ఆయన టెక్నికల్ అటాక్ చేయడం ఏం చేశారంటే ఆయన కారులో వెళ్తుంటే మరి గన్లతో ఆయన ఫైర్ చేయడం జరిగిందా ఉంది. ఆయన ఫైర్తో జరిగితే ఆయన ఓన్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆ కార్లో వెళ్తుంటే మరి ఆయన మెర్సిడీస్ బెంజ్ కార్ అనేది పల్టీ కొట్టడం జరిగింది. పల్టీ కొట్టినప్పుడు అందరూ అక్కడ జరిగింది ఏమనుకున్నారంటే అరే ఇది యాక్సిడెంట్ కదా అని అనుకున్నారు. తీరా చూసి బాడీని పోస్ట్ మార్టం పంపిస్తే, నిన్న జరిగిన విషయమే, నిన్న కాదు మొన్న జరిగిన విషయం మెదక్లో, మరి తీరా చూస్తే ఆయన బాడీలో నాలుగు బుల్లెట్లు వెళ్ళాయి. ఆయన ఎవరు సామాన్యమైన వ్యక్తి కాదు, మెదక్ జిల్లా మరి ఎస్సీ సెల్ కార్యదర్శి ఉన్నటువంటి అధికార కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని మరి ఆంధ్రకు సంబంధించినటువంటి ఏదైతే పెత్తందారులో మరి ఎవరో కానీ ఆయనపై దాడులు చేసారంటే ఖచ్చితంగా వాళ్ళే ఉంటారని చెప్పి ఈరోజు నేను చెప్తా ఉన్నాను. ఇట్లాంటి అంటే ఏ స్థాయిలో ఆ స్థాయిలో గ్రామాలలో చిన్నగా ఉంటే ఒక నలుగురు తీసుకొచ్చి ఉడిపిస్తా ఉన్నారు, ఇద్దరు ఆ స్థాయిలో ఉంటే బుల్లెట్లతో చంపే పరిస్థితి ఏర్పడుతున్నది. అందుకే దయచేసి దళిత సోదరులారా మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. వందలలో కాదు వేలల్లో కదలవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఒక్కరో పది మంది చేస్తే కాదు, ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళ ఏదో వాళ్ళ దీనికోసము కాదు, మా దళిత సోదరులందరూ కూడా మంచి మంచి దీంట్లో ఉండాలి, మంచిగా బాగా ఉన్నతమైన స్థానాలు ఉండాలి, ఎవరు కూడా ఆపద జరగకుండా అలా ఉండాలి అని చెప్పేసి ఒక సంకల్పంతో వాళ్ళందరూ ఇక్కడ వేదిక పైన ఉన్న గౌరవ పెద్దలు అందరూ ఉన్నారు. నేను చాలా సందర్భంలో చెప్తా ఉంటాను, నేను ఏదైతే బీసీ ఉద్యమం నేను తీసుకొని తాండూరులో నేను నడిపిస్తా ఉన్నానో నాకు అందరూ కూడా నా వెనక ఉన్న సోదరులు, నేను దాదాపు ఒక ముప్పై మంది మేము బీసీ ఉద్యమంలో ఉంటే దాంట్లో ఒక ముగ్గురు సోదరులు ముస్లిమ్స్ ఉన్నారు, మైనార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. అలాగే నలుగురు మంది శివ కానీ మరి అరుణ్ రాజ్ కానీ జుట్టుపల్లి వెంకట్ కానీ వీళ్ళు కూడా బీసీ ఉద్యమంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి దళిత సోదరులు కూడా ఉన్నారు. నా ఏజెండా అంతా కూడా ఒకటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత కోసం మనం పోరాడాలని చెప్పేసి ఒక ఏజెండాతో పోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆ రకంగా ఏ కార్యక్రమాలు తీసుకున్నా ఇంకా పెద్ద ఎత్తున రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రీసెంట్గా తాండూరులో జరిగినటువంటి సంఘటనలు మన చంద్రన్న గారు చెప్తుంటే చాలా మనసుకు బాధ అనిపించింది. అదే విధంగా విధంగా లక్ష్మీనారాయణ అన్న కూడా ఏదైతే కొల్లాపూర్ నుంచి అని చెప్తా ఉన్నాడు, నిజంగా కూడా ఎక్కడ వెళ్తుంది సమాజము, ఎక్కడ పోతుంది అనేసి బాధ కలుగుతున్నటువంటి ఈరోజు దుస్థితి ఈరోజు కనపడతా ఉంది. మన పైన చెయ్యేసిర్రంటే మన ముందుండి వాళ్ళని అడ్డుకోవాలని చెప్తా ఉంటా. ఎందుకంటే ఈరోజు దళితుల పైన వేసినప్పుడు అల్టిమేట్గా రెండో చెయ్యి బీసీల పైన పడుతుంది కాబట్టి మనం చేసిన వాళ్ళని ఇక్కడనే మనం అడ్డుకుంటేనే రేపు బీసీల జోలికి వాళ్ళు రారు అని చెప్పేసి చాలా మందికి నేను చెప్తా ఉంటా. అదేవిధంగా ఏదైతే ఒక ఒక నిజమైన సంఘటన తాండూరులో జరిగినటువంటి ఒక సంఘటన చెప్పి నేను ముగిస్తా. అయితే ఒక అమ్మాయి దళిత బిడ్డ తాండూరులోనే ఇక్కడ డయాగ్నోస్టిక్స్లో అమ్మాయి పనిచేస్తుండే, అబ్బాయి వచ్చేసి గౌడ్స్ కులమైన, ఇద్దరు రెండేళ్ళకించి ప్రేమించుకుంటున్నారు. వాళ్ళు ప్రేమించుకున్న తర్వాత టూ ఇయర్స్ తర్వాత మెజారిటీ వచ్చింది. ఏదైతే ఏజ్ ఏజ్ మైనర్ పోయి మేజర్ అయిపోయారు. మేజర్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు నిర్ణయించుకున్నారు పెళ్లి చేసుకుందామని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో చెప్పడం చూస్తే అట్లా కాదని ఇద్దరు ఇంట్లో కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయిన తర్వాత అమ్మాయి ఇంట్రెస్ట్ ఉంది, అబ్బాయి ఇంట్రెస్ట్ ఉంది, అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అబ్బాయి వాళ్ళ బ్రదర్ నా దగ్గరకు వచ్చి, అదే దళిత అమ్మాయి వాళ్ళ సోదరుడు నా దగ్గరకు వచ్చి, అన్న ఇట్లా జరిగింది, అమ్మాయిని తీసుకొని ఇట్లా గౌడ్ పోయి ఇట్లా గౌడ్స్ అబ్బాయి తీసుకొని పోయిండు, మీరు నన్ను హెల్ప్ చేయాలని అంటే నేను వాళ్ళ తల్లిదండ్రులు అందరినీ పిలిపించి ఒకటి అడిగిన, ఏంది వదిలేస్తే మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకుంటారన్నా, మనం చిన్న ఊరు పల్లెటూరు, మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి అబ్బాయి ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలని చెప్తే మళ్ళీ మనం తాండూరులోనే పోలీసులు కొంచెం ప్రెజర్ పెడితే మూడు రోజుల తర్వాత నాలుగో రోజు ఐదో రోజుల తర్వాత తాండూరుకు రావడం జరిగింది. వస్తూ వస్తూ ఏం చేసారు, ఈ గౌడ్స్కు చెందిన అబ్బాయికి సంబంధించిన బంధువులు కానీ వాళ్ళ సోదరులు కానీ వాళ్ళంతా రాజీవ్ కాలనీ దగ్గర వాళ్ళు అటకాయించారు. అటకాయించి అబ్బాయిని సపరేట్గా తీసుకొని పోయారు, పోలీసు వాళ్ళని మేనేజ్ చేసి తీసుకుపోయిన తర్వాత అక్కడ అబ్బాయిని మోటివేట్ చేసి వద్దురా అది అని మోటివేట్ చేసే వరకు తీరా తాండూరు పోలీస్ స్టేషన్కి వచ్చే వరకు ఆయన నాకు ఇష్టం లేదు అమ్మాయి అంటుండే అబ్బాయి. అరే ఇదేంద్ర అబ్బాయి ఇన్ని రోజులు రెండేళ్ళకే తిరిగినామంట కదా, మరి ఫోటోలు ఉన్నాయి, ఫేస్బుక్లో ఉన్నాయి, సోషల్ మీడియాలో ఉన్నాయి, అమ్మాయి దగ్గర ఫోటోలు ఉన్నాయి, నీ మొబైల్లో ఫోటోలు ఉన్నాయి, ఇది ఎట్లా కుదురుతుంది అంటే లేదు లేదు నేను చేసుకోనే చేసుకోవాలంటున్నాడు అబ్బాయి. దానికి తోడు తాండూరులో ఉన్న ఆ కులానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులు ఎంతోమంది ఒత్తిడు, నువ్వు ఒక బీసీ లీడర్ ఉండి మా బీసీలకు సపోర్ట్ చేస్తావా దళితులకు సపోర్ట్ చేస్తావా అంటావు. అరే సన్నాసులారా, నేను దళిత బీసీ అని కాదురా నాయనీడా, ఆడ అమ్మాయిది అమ్మాయి విడిచిపెట్టి నేను మీ మగ పిల్లానికి ఎందుకు సపోర్ట్ చేస్తా, వాడు ఇష్టంతో అమ్మాయిని తీసుకొని పోయి నాలుగు రోజులు ఉన్నాడు. ఈరోజు మీరు తాండూరుకు వచ్చి తాండూరు పులిమరుకులో అడ్డుకొని వానికి ఇది కాదు అంటే ఎట్లా సమంజసం అవుతుంది? అది కాదే కాదు, ఎట్టి పరిస్థితుల మీరు రెండే రెండు ఆప్షన్లు, అమ్మాయిని కిడ్నాప్ చేసిన మీద మీరు కేసు పెట్టాలి, లోపల పంపాలి, లేదంటే వాడు పెళ్లి చేసుకోవాలి, రెండే ఆప్షన్లు రాబాయ్. అది లేలే లేదా అని చెప్పేసి నేను తాండూరులో ఉండి ఈ కథ అంతా శివకు తెలుసు, ఈ ఈ తాండూరులో ఉండి నేను పెళ్లి చేయించాను. మరి అమ్మాయి అబ్బాయి సంతోషంగా ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. ఎప్పుడు తాండూరు వచ్చినా కానీ ఒక పాప పుట్టింది, ఎప్పుడు తాండూరు వచ్చినా కానీ నాకు కలిసిపోతూ ఉంటారు. ఖచ్చితంగా బీసీ వేదిక ఎన్నుకున్నప్పటికీ కూడా దళితులకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ మా ఎవరికి ఏ అవసరం ఉన్నా ఎట్లాంటి ఆపద వచ్చినా మేము బీసీ సంఘం నుంచి మీకు అండగా ఉంటాం, తోడుగుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ జై బీసీ ఎస్టీ ఎస్సీ మైనారిటీ.